పరమశివుని నుండి అత్యంత శక్తివంతమైన ఒక దివ్య తేజస్సు వెలువడింది. ఆ తేజస్సు యొక్క ఉష్ణోగ్రత, కాంతి చాలా తీవ్రంగా ఉండటం వలన దానిని ఎవరూ భరించలేకపోయారు. దాని వేడి చాలా భరించలేని విధంగా ఉంది. ముందుగా అగ్నిదేవుడు ఆ తేజాన్ని ధరించడానికి ప్రయత్నించాడు, కానీ భరించలేకపోయాడు. తరువాత ఆ తేజాన్ని వాయుదేవుడు తీసుకుని వెళ్లి గంగా నదిలో విడిచిపెట్టాడు. గంగాదేవి కూడా ఆ తేజస్సు ఎక్కువ కాలం భరించలేక దానిని ప్రవాహంలో తీసుకెళ్లి రెల్లుగడ్డి పొదలు ఉన్న వనంలో విడిచిపెట్టింది. ఆ వనంలో ఆ దివ్య తేజస్సు ఆరు చక్కని శిశువులుగా మారిపోయింది. అదే సమయంలో కృత్తికలు అనే ఆరుగురు నక్షత్ర దేవతలు అటుగా వచ్చి ఆరుగురు శిశువులను చూసి వాత్సల్యంతో తమ బిడ్డలుగా భావించి వారికి పాలు ఇచ్చి పెంచారు. ఆ ఆరుగురు తల్లుల ప్రేమను ఒకేసారి పొందడం కోసం ఆ ఆరుగురు శిశువులు ఒకే శరీరంగా మారిపోయి ఆరు ముఖాలు మరియు 12 చేతులతో అవతరించారు. అలా జన్మించిన వాడే shanmukhudu. కృత్తికలు పెంచడం వలన కార్తికేయుడు అయ్యాడు. మరొక పేరు skanda. శరవణంలో జన్మించినందున శరవణ భవుడు అని కూడా పిలువబడ్డాడు. Parvati వచ్చి ఆ బాలుడిని ఎంతో ప్రేమతో కౌగలించుకొని శివశక్తి స్వరూపంగా kumaraswamy అని చెప్పి ఆవిర్భవించింది.